సన్మానం గ్రామ యూత్ వారి చేతుల మీదుగా. గట్టిగా చప్పట్లు కొట్టాలి, బిగ్. వారి యొక్క ప్రసాదాన్ని కూడా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు. ఏమన్నా లడ్డు తగ్గింది చూడాలి ఒకటి. యూత్ అంటే ఏమో చేశారు మొత్తానికి. కూడా జగదీశ్వర రెడ్డి గారు ఆత్మకూరు వారు కూడా మీ జతకు లేగదూడలైనా కూడా ప్రదర్శనకు చాలా అనుకుంటే సాధించింది ఏది ఉండదనే ఉద్దేశంతో లేగదూడల అబ్బో జాగ్రత్త. 1000 రూపాయల కన్సలేషన్ ముందే కూడా అందజేస్తున్నారు జగదీశ్వర రెడ్డి గారు ఆత్మకూరు వారు కూడా. ఆ యొక్క రథసారథులకు 1000 ఎక్కువ ఇచ్చాను. అలా జత యజమాని ముందుకు రావాలా? ఆ యొక్క 1000 రూపాయల కన్సలేషన్ కూడా అందజేస్తున్నారు. ఎవరెవరు తీసుకోండి, ఎవరు కొట్టకండి ఇక్కడ. జగదీశ్వర రెడ్డి గారు ఇవ్వండి, అందజేస్తున్నారు 1000 రూపాయల కన్సలేషన్ లేగదూడలు కూడా. రైట్, ఓకే. ఆహా! అబ్బో! ఆహా! ఆహా! సత్తికొట్టి సర్వీ రెడ్డి గారు, అదే 6 మంది మాత్రమే పోవాలా? ఆహా! 1000 రూపాయల కన్సలేషన్, 3000, మొత్తం 4000 వచ్చింది ఇంకా. ఆహా! ఆహా! రేపు బాగానే చేసుకో. ఏయ్! మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. చివరి జత, చివరి ఘట్టం గట్టిగా ఎంకరేజ్ చేయాలి మన లేగదూడలు. ఆహా! అన్నా యజమాని మీరు ఒకవైపు ఉండండి అన్న. రెడ్ షర్ట్ సత్తికూటి సార్విరెడ్డి గారు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారు జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఏయ్! 8 నెలల 9 నెలల పిల్లలు కూడా దండ కడతారు. స్టాపింగ్ అంటే చెప్ప. ఏయ్! ఆహా! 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 అబ్బో! ఎడం పట్టు పట్టాయిపో. ఏయ్! ఆహా!
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి కూడా వెనకబడి ఉన్నాయి. జాగ్రత్త, నిదానమన్నా లేక కూడా రైట్ సైడ్. ఆహా! ఒక్క చేత్తో. ఏయ్! ఆహా! ఆహా! గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఎంకరేజ్ చేయాలి మరి. ఏయ్! ఆహా! 3000 మాత్రం పక్కా, మీరు జాగ్రత్త. కన్సలేషన్ 1000 రూపాయలు వచ్చింది, 4000 మొత్తం. ఆహా! అబ్బో! శక్తికి మించినటువంటి పోరాటం. ఆహా! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 23 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా! గట్టిగా చప్పట్లు కొట్టాలి, లేకపోతే చాలా చక్కటి ప్రదర్శన. అబ్బో! ఆహా! ఆహా! తొక్కినారు పో ఎక్సలేటర్. ఇంకా చాలా చక్కగా ప్రదర్శన కనపరుస్తున్నామని. ఆహా! ఆహా! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాలు 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అన్న జాగ్రత్త, నిదానంగా. బహుమతి మాత్రం పక్కా, కొద్ది నిదానంగా చూసుకొని తోలుకోండి. చాలా చక్కగా ప్రదర్శన కనపరుస్తున్నామని నిదానంగా. అబ్బో! ఒక్క దెబ్బ వేయకుండా తోలుతున్నారు పో. నిదానం, నిదానం. ఏసా! ఏయ్! నా దశ పీకుతున్నాడు పొంగ. అబ్బో!
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 9 రౌండ్లు పూర్తి చేసి అరించిన లాగితే 4000 రూపాయలు కైవసం చేసుకోవచ్చు. మరి 3000 రూపాయలు ఇప్పుడు మీ అకౌంట్లో ఉన్నాయి. 4000 రూపాయలు కైవసం చేసుకోవాలంటే 9 రౌండ్ వేసి తిరిగి అరించిన దూరాన్ని లాగాల. ఆహా! లేగదూడలు అనా ఒక్క చేత బహుమతి 3000, కన్సలేషన్ 1000 రూపాయలు, మొత్తం 4000 రూపాయలు మీ అకౌంట్లో చేరాయి. మరి చూసుకుంటున్నారా? లేగదూడ జాగ్రత్త అబ్బా. ఆహా! గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఆహా! ఆహా! అబ్బో! సందడే సందడి. ఆరవ రౌండ్ 6 నిమిషాల రైట్ డ్రాపా 6 నిమిషాల 27 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.